హాయ్ అండి, welcome back to our channel. నేను శైలు. నేను ఈరోజు పచ్చి రొయ్యలు మామిడికాయ కర్రీ వండుతున్నాను. ఈ కాంబినేషన్ మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా రొయ్యలు తీసుకుని ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ పసుపు యాడ్ చేసి బాగా వాష్ చేసుకోవాలి. బాగా కలిపి 2 to 3 times బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేయడం వల్ల రొయ్యలు నీచు వాసన లేకుండా ఉంటాయండి. ఏ నాన్ వెజ్ ఐటమ్ ఏదైనా సరే ఇలా వాష్ చేసుకోవడం వల్ల నీచు వాసన ఉండకుండా ఉంటుంది. ఇలా బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాండీ తీసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని
ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి.
అలాగే 3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇప్పుడు కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు ఎక్కువగా వేయకూడదండి, ఎక్కువగా వేస్తే రొయ్యలకు ఉప్పు పట్టేస్తుంది. కొంచెం వేసుకుని లాస్ట్లో టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రొయ్యలన్నీ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. రొయ్యలు ఒక 5 మినిట్స్ ఆయిల్లో వేగితే రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఆ వాటర్ సరిపోతుంది కర్రీ కుక్ అవ్వడానికి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి బాగా కలుపుకుని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. చూసారు కదా, రొయ్యలు ఉడికినాయి. అలాగే వాటర్ కూడా బయటకు వచ్చేసింది, రొయ్యల్లో ఉన్న వాటరు. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని, చిన్న మామిడికాయ అయితే ఒకటి, లేదంటే పెద్ద మామిడికాయ అయితే హాఫ్ అయితే సరిపోతుందండి. వేసుకుని బాగా కలుపుకుని ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చూసారు కదా, ఆయిల్ పైకి తేలింది. కర్రీ అయితే కుక్ అయిపోయింది. వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. ఇప్పుడు మనం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. చూసుకుని కలుపుకుని అడ్జస్ట్ చేసుకోవడమే. రొయ్యలు ఎక్కువగా ఉడికితే గట్టిగా అయిపోతాయండి, హార్డ్గా. మరీ ఎక్కువగా కూడా ఉడికించకూడదు. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రొయ్యలు, పచ్చి రొయ్యలు మామిడికాయ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి కాంబినేషన్ అయితే. మసాలా ఎక్కువగా లేకుండా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్,